తెలంగాణలో భారీగా ఐఏఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. 20 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. పెద్దపల్లి కలెక్టర్గా ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూలు కలెక్టర్గా సంతోష్, సిరిసిల్ల కలెక్టర్గా సందీప్ కుమార్ ఝాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అటు కరీంనగర్ కలెక్టర్గా అనురాగ్ జయంతి, కామారెడ్డి కలెక్టర్గా ఆశిష్ సంగ్వాన్, భద్రాద్రి కలెక్టర్గా జితేష్ వి పాటిల్ను నియమించింది. భూపాలపల్లి కలెక్టర్గా రాహుల్ శర్మను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో భారీగా ఐఏఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. 20 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. పెద్దపల్లి కలెక్టర్గా ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూలు కలెక్టర్గా సంతోష్, సిరిసిల్ల కలెక్టర్గా సందీప్ కుమార్ ఝాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అటు కరీంనగర్ కలెక్టర్గా అనురాగ్ జయంతి, కామారెడ్డి కలెక్టర్గా ఆశిష్ సంగ్వాన్, భద్రాద్రి కలెక్టర్గా జితేష్ వి పాటిల్ను నియమించారు. భూపాలపల్లి కలెక్టర్గా రాహుల్ శర్మను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, తెలంగాణలో ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. మొత్తంగా అంటే ఇప్పటి వరకు కూడా అంటే కాంగ్రెస్ సర్కార్ కొలువు తీరిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా పరిపాలన అనేటువంటిది కొంతవరకు స్తంభించినటువంటి పరిస్థితిగానే చెప్పాలి. ఎందుకంటే ఇటు ఎలక్షన్లు కూడా జరిగినటువంటి నేపథ్యంలో, ఎన్నికలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కొంత అప్పుడే మార్చాలని అనుకున్నప్పటికీ కూడా అప్పుడు సాధ్యం కానటువంటి పరిస్థితి నెలకొన్నటువంటి నేపథ్యంలో ఇది కొంత జాప్యం జరిగినటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుతం మాత్రం ఇక రేవంత్ రెడ్డి అయితే మాత్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తనదైన శైలిలో కూడా తన మార్కులు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలోనే 20 మంది ఐఏఎస్ అధికారులు కూడా ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో అది ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వీరంతా కూడా గత ప్రభుత్వానికి అనుకూలంగా కూడా పనిచేసిన వారు ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా కొన్ని లీకులు అయితే వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి, ఇటు ప్రతిపక్షానికి ఇస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ విధమైనటువంటి నిర్ణయం రేవంత్ రెడ్డి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో ఇటు నిర్మల్ పెద్దపల్లి జిల్లా, నిర్మల్ జిల్లా, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా కలెక్టర్లను కూడా, అదేవిధంగా భద్రాద్రి, కొత్తగూడెం, హనుమకొండ, వరంగల్, నల్గొండ జిల్లా కలెక్టర్లను అయితే మార్చినటువంటి వారిపైన వారిని బదిలీ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో జిల్లా కలెక్టర్లే కాకుండా ఇటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కమిషనర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తంగా చూస్తే మాత్రం రేవంత్ రెడ్డి అయితే పాలనను ఒక గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తనదైనటువంటి మార్కులు చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగా పరిపాలనలో కూడా ఎక్కడా కూడా ఎలాంటి జాప్యం జరగకుండా ఏ విధంగా కూడా ఏ విధమైనటువంటి ఇటు ప్రతిపక్షాలకు అనవసరమైనటువంటి లీకులు కూడా వెళ్లకుండా ఉండేటువంటి విధంగా కూడా రేవంత్ రెడ్డి జాగ్రత్త తీసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో భారీగా ఐఏఎస్ ల బదిలీలు అయితే జరిగింది అన్నట్లుగా కూడా మనం చెప్పాలి Sujatha.
Right, thank you Teja.